ఈ రోజు తుర్కయాంజలం మున్సిపాలిటీ పరిధిలోని ఉమరకాన్గూడ కోహెడ్ బ్రాహ్మణపల్లి మునగనూరు గ్రామాల్లో సుమారు అరవై ఆరు కోట్ల డెబ్బై ఐదు లక్షలకు సంబంధించిన వివిధ అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనలు మరియు ప్రారంభోత్సవాలు చేశారు ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే పదవికి మల్లరెడ్డి రంగారెడ్డి ఈ కార్యక్రమం రాష్ట్ర రోడ్డు డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ మల్లరెడ్డి రామ్రెడ్డి స్థానిక మున్సిపల్ చైర్మన్ మల్లరెడ్డి అనురాధ రామరెడ్డి వైస్ చైర్మన్ గుండ్లపల్లి హరిర హరిత ధనరాజ్ గౌడ్ మున్సిపల్ పార్టీ ప్రెసిడెంట్ కొత్తా కుర్మ మంగన్న శివకుమార్ వివిధ వార్డుల కౌన్సిలర్లు కోఆపరేషన్ సభ్యులు వివిధ శాఖల అధికారులు కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు মানে <caniser Zum voi> <aisama> பாப <laughs> என்ன <laughs> તો હોટલ કેલ્પીચુલા માં ઇંકગંતરે કે કટ આવતો મેં કેલ્પીચુલા કો ફોન નથી વી મે મે નાયી આવી સચોટ સચોટ ડાલ લે તો ટુરકયમજલ મ્યુનિસિપાલિટી લો નેના યરોદ అరవై నుంచి డెబ్భై ఇనాగ్రేషన్లు చేసిన ఇదంతా కూడా పదహారు కోట్ల చిల్లర ఈరోజు మేము చేసినటువంటి ఏ పనైనా పకడ్బందీగా క్వాలిటీగా ఉండాలనేటువంటిది మేము అధికారులకు సూచిస్తున్నాం అధికారులను చాలా స్ట్రిక్ట్గా వాల్ టు వాల్ ఎక్కడైనా రోడ్డుకు ఇరుపక్కల కూడా క్లియర్గా నీళ్లు పోయేటట్టుగా సైడ్ బరమ్స్ కూడా నింపమంటున్నాం ఈరోజు మేము చేసే ప్రతి పని ప్రతి రూపాయి పేద ప్రజల కోసం ఖర్చు పెడుతున్నాం ఈ రాష్ట్రంలో ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి పేదోని నెత్తిన పెట్టి కనీసం ఒక రోడ్డు చక్కగా లేదు ఒక డ్రైనేజ్ చక్కగా లేదు మంచినీటి వ్యవస్థ లేదు ఇవన్నిటిని కూడా ఈరోజు నేను రెండు రోజుల నుంచి తుర్కాంజాల మున్సిపాలిటీ నిన్న ఉదయం నుంచి రాత్రి వరకు తిరిగిన ఈరోజు ఉదయం నుంచి ఇప్పుడు లాస్ట్ ప్రోగ్రాం ఇది నేను కానీ మా చైర్మన్ కానీ మా కౌన్సిలర్లు కానీ అందరూ కూడా నాతో పాటుగానే ఉన్నారు ఇక్కడ ఉండేటువంటి కార్యకర్తలు కూడా ప్రజల కోసం పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు గతంలో ఈ ప్రాంతాన్ని లూటీ చేసింది ఎక్కడ అభివృద్ధి చేయలేదు కాబట్టి ఎప్పుడైనా అభివృద్ధి చేసి పేద ప్రజల మన్ననలను పొందాలని అధికారులకు చెప్తున్నాం మాకు ఉండేటువంటి ఇక్కడ ఉండే నాయకులకు చెప్తున్నాం కాబట్టి నేను కూడా వాళ్ళకు పూర్తిగా మద్దతుగా అండగా నీళ్ళు ఎక్కడ లేవు కరెంట్ ఎక్కడ వస్తలేదు రోడ్లు సరిగ్గా లేని దగ్గర డ్రైనేజ్ లేని దగ్గర మొట్టమొదటిగా ఈ కార్యక్రమాలు తీసుకున్నాం మొన్ననే ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి కానీ మున్సిపల్ దగ్గర నుంచి కానీ నూట పది కోట్ల రూపాయల వర్క్ పెట్టినాం కాబట్టి అవి కూడా అన్నీ పూర్తి చేయడానికి యుద్ధ ప్రాతిపాదికన తురుకయంజాల్ మున్సిపాలిటీ ఇబ్రాన్పట్నం నియోజకవర్గంలో ఐదు మున్సిపాలిటీలు ఉన్నాయి నాలుగు మున్సిపాలిటీలు ఉన్నాయి నాలుగు మున్సిపాలిటీలను కూడా అభివృద్ధి చేయాలనే తపనతో ముందుకు వెళ్తున్నా తప్పకుండా చేస్తాం తప్పకుండా హైడ్రా అనేటువంటిది ఒక్కని కోసం కాదు ఇది పేద ప్రజలను ఆదుకోవాలని పే హైదరాబాద్ నగరంలో మునిగిపోతున్నటువంటి ముంపు కాలనీలను మునుగకుండా చూడాలని అదే పరిస్థితి రేపు ఇక్కడుండే మున్సిపాలిటీలలో కూడా వస్తుంది కాబట్టి నాలల మీద కట్టల మీద చెరువులలో కట్టిన ప్రతిదానికి కూడా పొలబద్ద ఉంది దాన్ని తప్పకుండా ఎవరన్నా కడితే వాళ్ళు ఇబ్బందులు పడతారు కట్టకండి అని మాత్రం నేను చెప్తున్నాం